జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది, నేను సిద్ధం, ప్రతిపక్షాలన్నీ ఏకమై వచ్చినా సరే నేను ఒంటరిగా పోరాటానికి సిద్ధం అంటున్నారు కదా, నిజంగానే సిద్ధంగా ఉన్నారంటారా?
2019 ఎలక్షన్లో నేను సింగల్గా వస్తాను, సింగల్గా ఇది చేస్తానని చెప్పి ఆ రోజు కూడా ఇదే చెప్పాడు, సిద్ధం అనే మాట. కానీ ఆ రోజు బీజేపీ వాళ్ళతో కయప్ అయ్యి ప్రతిపక్షాలు కలిసి అందరూ కలిసి సిద్ధంగా వస్తేనే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో ఇదే 150 సీట్లు వచ్చినాయి. సిద్ధం అని అంటానికి ఈరోజు అరుగుతు లేదు, ఈరోజు ఆ మాట అంటానికి అర్హతలు లేవు. ఎందుకయ్యా అంటే నువ్వేం అభివృద్ధి చేసావు సిద్ధం అంటానికి? ప్రజల నోటికాడి మొత్తం కొట్టేశావు. బీసీ కులాల్లో 56 కార్పొరేషన్లు పెట్టి ఒక్క రూపాయి ఇచ్చావా? దేనికి సిద్ధం నువ్వు? ఏ కులానికైనా సరే ఎస్సీ ఎస్టీలు ఉండారు, 32 పథకాలు ఉన్నాయి. ఆ పథకాల్లో ఏ పథకమైనా సరే అమలు చేసావా? నువ్వు దేనికి సిద్ధం? పోలవరం 72% పూర్తయింది, నువ్వు ఏమన్నా ఒక అడుగు ముందుకేసావా? దానికి సిద్ధమా? దేనికైనా సరే, ఏ పథకమైనా సరే, దేనికైనా సరే నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే సెక్యూరిటీ పక్కన పెట్టి ఎక్కడ కూర్చుందామని చెప్పు, అక్కడే మాట్లాడదాం.
జగన్మోహన్ రెడ్డి పదే పదే చాలా గొప్పగా చెప్తుంది ఏంటంటే, ప్రతిపక్షాల గుంపు తోడేళ్ల గుంపులాగా నా మీదకు వస్తున్నాయి, అయినా సరే నేను ఒంటరిగా పోరాడతా రాక్షస మోకతో అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ప్రతిపక్షాలన్నీ ఇప్పుడు ఆ రోజు కూడా మీరు ప్రతిపక్షాలతో కలుపుకొని వచ్చింది నువ్వు. సిపిఎం, సిపిఐ మరి అన్ని పార్టీలను కలుపుకొని వచ్చావు. బీజేపీతో అధికారులను పెట్టుకొని ఈఎంలు మోసం చేసి జనాన్ని ఎత్తిన చేతులు పెట్టి అందరినీ మోసం చేస్తే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు. నువ్వు సింగల్గా ఏడొచ్చావు? సరే, నువ్వు ఆ రోజు ఏదో అయిపోయింది అనుకో, ఇప్పుడు సింగల్గా ఏడవుతున్నావు నువ్వు? ఇప్పుడు కూడా పోలీస్ అధికారిని పెట్టుకొని వచ్చేది. ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో ఈ పోలీస్ అధికారిని పక్కన పెట్టు, నువ్వేం సాధించావు? ఇప్పుడు మాట్లాడితే అరెస్ట్ చేయించావు, ప్రతిపక్ష నాయకుల్ని, అధికార పార్టీ నాయకుల్ని, అధికారులు ఏదైనా సంతకం పెట్టకపోయినా పని చేయకపోయినా చంపేశావు, పైపెచ్చు. ఏం చేసావు నువ్వు అసలు? నువ్వు ఏడ సిద్ధం? నీకు సిద్ధం అనే దమ్ అధికారమే లేదు నీకు, అసలు హక్కు కూడా లేదు.
గతంలో చూస్తే కనుక ఆ చింతమనేని ప్రభాకర్ గారిపై ఒక ఏదైతే ఎంఆర్ఓ గారు ఉన్నారో విఆర్ఓ వనజాక్షి గారిని మీద దాడి చేశారని చెప్పి ఆయన మీద నానా రకాలుగా మాట్లాడారు. మరి ఈరోజు ఒక విఆర్ఓని నిన్న ఆయన ఇంటి ముందలే తల మీద మోదీ చంపినా సరే ఏ ప్రభుత్వ ఉద్యోగి ఎందుకని మాట్లాడలేకపోతున్నాడు అంటారు? మరి
ఇప్పుడు ఆ రోజు చింతమనేని ప్రభాకర్ గారు కొట్టారా, తిట్టారా, ఏం చేశారనేది అక్కడ ఉన్న ప్రజలకి, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ తెలుసు. కానీ ఆమె ఆ రోజు జగన్మోహన్ రెడ్డితోటి కయప్ అయ్యింది. కయప్ అయ్యి ఆ రోజు ఆ నాటకం ఆడింది ఆమె. ఇవాళ ఏమైంది? బజార్ పాలైంది.
ఇప్పుడు ఏమైద్ది, ఒకరిని నమ్ముకుంది ఇంకొకరితో సమాచారం చేస్తే ఏమైద్ది, ఏదో రోజు దొంగతనం బయటపడదా? అట్లాగనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో సంసారం చేసింది, బయటపడింది. ఈరోజు రోడ్డు మీద పడి అయ్యా బాబా అని అంటుంది. దానికి ఎవరి కర్మకి ఎవరు బాధ్యులు? ఆమె చేసి ఆమె గొయ్యకులో ఆమె పడది, నా ఎవరు పడలేదు. ఆ రోజు చింతమనేని ప్రభాకర్ గారు ఏమన్నాడు, ఏం మాట్లాడాడు, దాన్ని వంకరించి మాట్లాడింది, దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళింది, ఇంకో రకంగా చెప్పుకొచ్చింది. ఏం చేసింది?
మీరేమో పథకాలు రాలేదంటున్నారు, పథకాలకు మించి నేను అందించాను వాళ్ళకి అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
ఒకటే నేను ఈ మీడియా పూర్వకంగా చెప్పేది ఏంటంటే, పథకాలు ఇచ్చాను అంటున్నావు, గత ప్రభుత్వాల్లో ఏ పథకం ఇచ్చారో నువ్వేమి ఇచ్చావో ఒక చేతి పత్తిని విడితేమంటున్నాను కదా. ఇప్పుడు నేను అడిగింది ఏంది, నువ్వు గత ప్రభుత్వాల్లో ఏ పథకాలు ఇచ్చారు, ఇవాళ నేనేమి ఇస్తున్నావు, అమ్మఒడి అన్నావు. ఆ రోజు ఫీజు రిమెంట్ ఉంది. ఈరోజు పథకాలన్నిటికీ జగనన్న దీవెన ఆవిన ఏమన్నా ఇదినా అని పెట్టుకొని నీ స్వార్థం కోసం అన్నీ చేసావు. ఆ రోజు గత ప్రభుత్వాల్లో ఏమైంది అనుకున్నా, ఫీజు రిమెంట్ ఉంది. ఏది బడుగు బలహీన వర్గాలు పిల్లలు చదువుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళు స్కాలర్షిప్లతోటి ఆ రోజు 25,000 20,000 ఉంటే చంద్రబాబు నాయుడు గారు మొన్న 40,000 రూపాయలు చేశాడు దాన్ని ఫీజు రిమెంట్. కాలేజీలు కట్టి డైరెక్ట్గా వాళ్ళు కాలేజీలు కట్టారు. నువ్వు అమ్మకే అమ్మ అకౌంట్లో వేసావు, వీళ్ళు వాడుకోవడానికి సరిపోయింది. ఇప్పుడు కాలేజీ వాళ్ళు ఈ కాలేజీలకి ఎంత ఫీజు రిమెంట్ ఉంది? ఒక్కో కాలేజీకి 200 కోట్లు, 100 కోట్లు, 50 కోట్లు, 60 కోట్లు, 10 కోట్లు, 4 కోట్లు, 3 కోట్లు బకాయిలు పడిపోయారు. ఎందువల్ల? నీ అసమర్థతనం వల్ల, నీ చేతకానితనం వల్ల. ఇప్పుడు నువ్వు కరెక్ట్గా పరిపాలన చేసి కాలేజీలకు నువ్వు ఫీజు రిమెంట్ ఇస్తే కాలేజీ అధిష్టానం పిల్లలకి రిమాండ్ చేయదు. నువ్వు ఇప్పుడు వాళ్ళు ఫీజులు అడగలేరు, ఫీజు కట్టించుకోలేరు. ఫీజులు అడిగితేనేమో నీతో దెంగు, అడగకపోతేనేమో వాళ్ళు లాస్ పడిపోతున్నారు. ఏం చేయాలా? ఏది చేయలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు గట్టిగా అడిగారు అనుకో, కంప్లైంట్ పెడుతున్నారు పిల్లలు. కంప్లైంట్ పెడితే నువ్వు ఇంకొక రకంగా వాళ్ళని హరాస్మెంట్ చేస్తున్నావు. వాళ్ళు ఏం చేస్తున్నారు, అమ్మ ఈ దరిద్రం ఈ దరిద్రం ఎందుకులే అని చెప్పి సైలెంట్గా అయిపోయి ఆ రకంగా ఇది చేస్తున్నారు. ఇవాళ ఎన్ని కాలేజీలు రోడ్డున పడే పరిస్థితుల్లో ఉన్నాయంటే, నువ్వు ఏది అయితే ఫీజు రిమైండ్ పెట్టి నేను ఇస్తున్నాను జగనన్న దీవెన జగనన్న వదిన అని పెట్టావే, అవన్నీ కాలేజీ రిమైండ్. ఆ రోజు బీసీలకు కానీ ఎస్సీలకు కానీ స్టడీ సర్కిల్ ఉండేది. ఇవాళ స్టడీ సర్కిల్ ఏమైపోయింది? అవన్నీ చాలా ఉన్నాయి. నువ్వు అసలు ఏం చేసావు? అసలు బీసీలను కానీ ఎస్సీలు, నా బీసీలు నా ఎస్సీలు నా మైనార్టీలు దేనికి మోసం చేయటానికా? 754 పోస్టులు నీ సామాజిక వర్గానికే ఇచ్చావు.
754 పోస్టులు నీ సామాజిక వర్గానికే ఇచ్చావు. ఎక్కడుండారు అప్పుడు? ఆ రోజు కనపడతలేదా నా ఎస్సీలు నా బీసీలు అని? సరే, నువ్వు మంత్రి పదవులు ఇచ్చావు, ఇచ్చి ఎవరికైనా పవర్ ఇచ్చావా? నీ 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 సామాజిక వర్గానికి నలుగురికి ఇచ్చావు. పెద్దిరెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయి రెడ్డి, ఆ రెడ్డికి ఈ రెడ్డి కానీ ఇచ్చావు. ఎవరికైనా ఇచ్చావా? బీసీల్లో కానీ ఎవరికైనా ఇచ్చావా? ఎస్సీల్లో కానీ ఇచ్చావా పవరు? ఏం చేశారని?
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఎస్సీలను చంపి డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అతని తరపున బంధువులకి ఎమ్మెల్యే టిక్కెట్లు ఇవ్వటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
నాకు తెలిసినంతవరకు డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అయినా ఎమ్మెల్యే అయినా పార్టీ నుండి సస్పెండ్ చేయాలి. ఎందుకయ్యా అంటే బడుగు బలహీన వర్గాలని డోర్ డెలివరీ చేయడం అంటే నేను అధికారంలో ఉన్నాను, నేను ఏది చేసినా చలామనేది అనే అహంకారం ఆంభావంతో నువ్వు ఇవాళ పరిపాలన ఇది చేసావు. నీ అండ చూసుకునేగా ఆ ఎమ్మెల్సీ డోర్ డెలివరీ చేశాడు. అయితే మా ఎస్సీ ఎస్టీలు ఏం చెబుతారనుకుంటే ఓటుతోటి చెబుదాం, నోటితో వద్దు చేతలతో వద్దు. అతనికి చెప్పే విధానం ఏందయ్యా అంటే ఓటుతోటే చెప్పాలనే అని సిద్ధంగా ఉండరు వాళ్ళు. అది సిద్ధం అంటే.